విశాఖ శారదా పీఠాన్ని మీరు సీజు చేయండి. మరి నిన్న కొంతమంది అధికారులను పంపించారు, వారికి కూడా చూపించడం జరిగింది. తక్షణమే ఒక పదిహేను రోజులు మేము గడువిచ్చాం. మీరు ఏదైతే కోర్టులో ఉన్నదని చెప్తున్నారో, కోర్టు పరిధిలో ఉందని చెప్తున్నారో, సరే కోర్టు పరిధిలో ఉన్నామండి, కానీ తక్షణమే విశాఖ శారదా పీఠాన్ని సీజు చేయండి. దయచేసి భక్తుల తాలూకా అభిప్రాయాల్ని గౌరవించండి. భక్తుల భద్రతకి మీరు పెద్దపీట వేయండి. రేపు జరగకూడని అపశృతులు జరగక ముందే సీజ్ చేయండి, పరిశీలించండి, ఉన్నతాధికారులు పంపించండి. దాన్ని ఏ విధముగా అడ్డుకట్ట వేయాలో, ఏ విధముగా ఆ ప్రమాదకరమైన కట్టడాన్ని ఇబ్బంది లేకుండా తీసివేయాలో, తొలగించాలో దాని మీద మీరు రోల్ ప్లాన్ వేసుకోండి. లేకపోతే భయంకర ప్రమాదం పొంచి ఉన్నది. మరీ మరీ మేము వినయపూర్వకముగా ఆ వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెబుతున్నాం. అలాగే ఈ సందర్భంగా టీటీడీ అధికారులను అడుగుతున్నాం, అయ్యా మఠాలకి మీరు చోట్లు ఇచ్చారు, మేము అన్ని మఠాలని అండంలే. కొన్ని మఠాలు మఠాధీశ్వరులు వారు చక్కగా నడిపిస్తున్నారు. కొన్ని మఠాలు విశాఖ శారదా పీఠాన్ని కలుపుకొని మరికొన్ని మఠాలు, ఈ మఠాలన్నిటికీ కూడా టీటీడీ వాళ్ళు ఎందుకు ఇచ్చారు స్థలాలు? యజ్ఞాలు, యాగాలు, పూజలు, భజనలు, వచ్చిన భక్తులకి పిడికడు అన్నం పెట్టమని, వారికి సౌకర్యంగా చక్కగా నిద్రించడానికి ఒక గది ఇమ్మని దానికోసం మీకు ఇచ్చారు. కానీ దయచేసి మేము అడుగుతున్నాం, అన్ని మఠాలని కూడా మేము అండంలే. కొన్ని మఠాలు పనిచేస్తున్నాయి, బాగా విధి విధానాలతో ఉన్నాయి. కానీ చాలా మఠాలు కనీసం అక్కడ పూజ లేదు, యజ్ఞం లేదు, యాగం లేదు, భజన లేవు, ధార్మిక కార్యక్రమాలు లేవు. కేవలం వ్యాపారం, కేవలం వ్యాపారం, గదుల వ్యాపారం, పెళ్ళిళ్ళ వ్యాపారం, అన్నదానం భోజనం పెట్టేది వ్యాపారం, అన్ని వ్యాపార ధోరణులతో వెళ్ళిపోతున్నాయి.